ఒక చుట్టూ, గాలికి నమూనాగా ఒక చుట్టూ, అగ్నికి ఒక చుట్టూ, నీటికి ఒక చుట్టూ, భూమికి ఒక చుట్టూ, ఈ ఐదు భూతాలతో ఈ శరీరం తయారైనది తండ్రి. ఈ శరీరం నాకు వద్దు, నీలేక ఐక్యం చేసుకొని ఐదు చుట్లు తిరిగి ఆయనకు సమర్పించి మనం ఐదు చుట్లు తిరిగి నమస్కారం చేసేవాళ్ళు. నమస్కారము ఎందుకు పెట్టేవాళ్ళు? రెండు చేతులతోనే. గుడికి పోతే ఒక చేత్తో నమస్కారం ఎక్కడా ఉండదు. చిన్న గుడి కానీ పెద్ద గుడి కానీ ఎక్కడైనా రెండు చేతులతోనే మనము నమస్కారం పెడతాండాము. ఎందుకు నమస్కారము అంటే, జీవుణ్ణి నేను దేవుని నుంచి ఇడిపోయి వచ్చినాను, నీలేకి నన్ను నమస్కారం, నిన్ను నీలేక ఐక్యం చేసుకో తండ్రి అని రెండు చేతులు జోడించి దేవునికి నమస్కారం పెట్టేవాళ్ళు. ఆ పద్ధతి ఇప్పుడు మనము త్రైత త్రైత సిద్ధాంత జ్ఞానం తెలుసుకునిచ్చి అందరిలోనూ ఆత్మ నివాసమైనదైన ఆత్మే దేవుడని అందరికీ మనం నమస్కారం పెట్టుకుంటున్నాం. అది తెలియక ఇల్లు చిన్నలు పెద్దలు తేడా లేకుండా అందరికీ ముక్కుతా వాతండారనే మాట నేను బయట విన్నాము. అందరికీ ముక్కేదంటే మనిషికైతే కాదు ముక్కేది, శరీరంలో ఆత్మ చైతన్యగా దేవుడు ఉన్నాడని ఆత్మకు ముక్కేదే కానీ మనిషికైతే గొప్పతనం అయితే కాదు. మనిషికి ఏ గొప్పతనము లేదు. శరీరాన్ని నడిపించే ఆత్మకు గొప్పతనం ఉంది కానీ ఆత్మకు మనసులో పెట్టుకొని పరమాత్మకు ముక్కినట్లు ఆత్మకు నమస్కారమే కానీ మనిషికైతే ఇది నమస్కారము కాదు. అలా మనం గుడికి పోతానే గంట కొడతాము, మరి గంట దబ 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 పోయిన వాళ్ళంతా కొడతాం. దానికి ఏమన్నా అర్థం ఉంది అంటే లేదు. పూర్వం పెద్దలు గంట ఎందుకు పెట్టినారంటే మన శరీరంలో మనసు ఉంది, మనసు ఏకదాటిగా ఒక ఒక స్థాయికి రావాలనే తెలుసుకుండేకే పోతానే ఒక్కసారి గంట కొట్టే వాళ్ళే, దానికి అర్థం ఉంది. కానీ ఎన్నిసార్లు కొడితే అర్థం లేదు. ఇది నిజభావము నిష్ఠూరం అన్నట్లు దీన్ని చెప్పితే అర్థం తెలుసుకుంటే పర్వాలేదు, ఇదైతే తప్పు కాదు. వాళ్ళు గంట కూడా కొట్టరు, గుళ్ళే పోతేననే పద్ధతి ఇంటాండం బయట, ఇది కూడా విన్నాం బయట. అది కాదు, దాని అర్థం తెలుసుకోమనే ఇక్కడ స్వాముల వారు చెప్పినారే కానీ కొట్టకూడదైతే చెప్పలేదు. ఎందుకు అన్నిసార్లు కొట్టాలంటే మామూలుగా బయట దేవుడు నిద్రవాత అంటాడు, పోయిన వాళ్ళంతా గంట కొడతామంటే దేవుడు నిద్రపోతే మనం మేలుకుంటామా? దేవుడు ఆడిస్తే మనం బొమ్మలము, కీలు బొమ్మలము, దేవుని చేతిలో మనం ఒక బొమ్మలము. ఆయన ఆడిస్తా అంటేనే మనం ఆడుతా ఉండాం కానీ సొంతంగా మనం ఆడే శక్తి మనకు లేదు. సొంతంగా ఆడే శక్తి అయితే ఒక్కొక్క మనిషి వెయ్యి ఏళ్ళు బతికిండు. మరి వెయ్యి ఏళ్ళు మనం బతుకుతాండమా? ఇంత సంపాదన ఉండి ఇన్ని డబ్బులుండి ఇన్ని చేసి ఏ కొద్దో గొప్ప రెండు నాళ్ళు ఉండిపోయే వాళ్ళకు అంటే దేవుడు ఆడిస్తా అంటేనే మనం ఇక్కడ ఆడుతాండము. యా దేవుడు ఆడిస్తున్నాడు? ముప్పది మూడు కోట్ల మంది దేవతల్లో మనకి యా దేవుడు ఆడిస్తాననే ప్రశ్న పుట్టదా ఎవరికైనా కానీ? ప్రశ్న పుట్టాలంటే మన శరీరంలో ఉండే ఆత్మదేవుడే ఈ శరీరాన్ని ఆడిస్తున్నాడు. ఆయన ఎప్పుడైతే ఇష్టం లేకుండా వెళ్ళిపోతాడు అప్పుడు శరీరము పడిపోతుంది. అప్పుడు ఎత్తపోయి దాంట్లో శాశ్వతమైనది కాదు కదా, అశాశ్వతమైన జన్మ ఇది. ఎవరికి గ్యారెంటీగా ఉండేదైతే కాదు. ప్రపంచంలో మనం ఎన్నో కొంటాము, కనీసం రెండు వందలు పెట్టి చీర కొంటే ఇది సాయిపోతుందా, గ్యారెంటీనా లేదా అని మనం అడుగుతాము. ఇది ప్రశ్నే, మంచిదే. మరి మన జీవితానికి ఏమన్నా గ్యారెంటీ ఉందా అంటే లేదు. ఎవరు గ్యారెంటీ చెప్పలేరు. ఈ గ్యారెంటీ ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. మరి ఆ దేవుణ్ణి మనం ఎట్లా తెలుసుకోవాలంటే ఎప్పుడైతే దేవుడు ద్వాపరయుగంలో ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే ఇది శాశ్వతమైనది గ్యా కాదు అనే గ్యారెంటీ తెలిసిపోతుంది అంతే. ఇన్నాళ్ళని గ్యారెంటీ కాదు, ఇది శాశ్వతమైన జన్మ కాదనే గ్యారెంటీ మాత్రం తెలుస్తుంది. దాంట్లో నిశ్చింతగా బాగా ఎదారు లేకుండా ఏదైనా కానీ ఎప్పటికైనా పోయేదని నిశ్చింతగా ఉండొచ్చు. ఎట్లా ఇది అంటే దీనికి నమూనాగా ఒకటి ఒక యాభై లక్షలు పెట్టి కారు తీసుకుంటాము. నమూనా ఒకటి ఎగ్జాంపుల్, కారు తీసుకుంటే ఆ కారుకు లైట్లు ఉండవు, అది పగులు పోకూడదు. యాభై లక్షలు పెట్టినా నాకు లైట్లు అవసరం లేదు, నేను పెద్ద దండిగా డబ్బు పెట్టుకున్నా ఎక్కడైనా పోగలమా అనేది గ్యారెంటీ ఉండదు. ఇప్పుడు మబ్బులు ఎక్కడైనా పోగలమా? నువ్వు ఎన్ని లక్షలు పెట్టినా మబ్బులో గుంతలు వస్తే ఒడిదుడుకలు అవుతుంది. అదే లైట్ ఉంటే ఖచ్చితంగా పోతుంది. అదే ప్రకారంగా మనము కూడా ఎంత కోటీశ్వరులైనా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా, ఎట్లా ఉన్నా ఈ జీవితానికి కారుకు లైట్లు ఉన్నట్లు దైవ జ్ఞానం అనేది ఉండల్లా. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా అదే జ్ఞానం ఉంటే ఇది శాశ్వతమైన కష్ట సుఖాలు కాదు. ప్రపంచంలో మనకు ఒకరికే ఈ కష్టాలు రాలేదు, కోట్లాని కోట్ల జనాభాలో అందరికీ వచ్చిన కష్టాలే మనకు వచ్చినాయి అనేది అయితే ఇది తెలిసిపోతుంది. అందుకే తెలుసుకోవాలంటే మనం దైవ జ్ఞానాన్ని తెలుసుకోవాల. ఇంత గొప్ప జ్ఞానాన్ని ఎక్కడ తెలుస్తుంటే భగవద్గీతలో తప్ప ఎక్కడా లేదు. అలా ఈ భగవద్గీత తెలుసుకోవాలా, ఇంకెక్కడా లేవంటే మూడు వందల అరవై భగవద్గీతలు ఉన్నాయి. ఏ గ్రంథమైనా చదవచ్చు, దాంట్లో అర్థం మాత్రమే మనకు తెలుసుకోవాల్సింది, అదేం చదవకూడదు అనేది లేదు. అవి చదవండి, ఇవి చదవండి, మనకి ఏదైతే ప్రశ్న మిగలకుండా జ్ఞానం తెలియబడుతుందో అదే నిజమైన జ్ఞానం అని మనకు అర్థమవుతుంది. నిజ జ్ఞానం తెలుసుకునేది శ్రీకృష్ణుని నిజభావము తెలియండి అని త్రైత సిద్ధాంతంలో కొన్ని గ్రంథాలు గోడల మీద రాసింటారు. మన నిజభావం అంటే ఏది తెలియదు మనకు. రెండు వేల భావాలు పుట్టినాడు దేవుడు ఇచ్చినాడు. రెండు వేల భావాల్లో వెయ్యి భావాలు ప్రపంచ భావాలు, వెయ్యి భావాలు దైవ భావాలు. ఆ వెయ్యి దైవ భావాల్లో ఒక్క భావమే నిజభావము. ఆ ఒక్క నిజభావమే ఏ మానవునికి తెలియదు. ఒకవేళ వీళ్ళకి తెలిసిందేమో అని ఎవరైనా అనుకోవచ్చు, మాకు కూడా తెలియదు. మేము తెలుసుకోవాలనే ప్రయత్నమే చేస్తామే కానీ ఆ నిజభావం మాకు కూడా తెలియదు. ఎందుకంటే మనకు ఎన్నో పుట్టినప్పటి నుంచి గుణాల్లో ఉండం కాబట్టి ఈ గుణాల్లో ఎరకపోయేకి ఆ దేవుడి నిజభావం తెలుసుకోవాలంటే ఎంతో కష్టపడల్లా. మరి అంత కష్టం ఎందుకు, ఊరికే సాధారణంగా అందరూ పోయినట్లే పోతే బాగుంటుంది కదా అని మనకు కూడా రావచ్చు. అది ఎట్లయితుంది? అది సాధ్యం కాని పని. మనసుంటే మార్గం ఉంటుందని పెద్దలు చెప్పినట్లు సాధన చేసుకుంటా పోతే ఆ నిజభావం ఎప్పుడో ఏ జన్మకో ఒక జన్మకు మనకు తెలిసిపోతుంది. ఏం అవసరమా అనుకోవచ్చు, అవసరమే. మనకు అవసరం కాకపోయినా దేవునికి అవసరమే కాబట్టి దేవుడు జీవుడు ఇట్లే జన్మల పాలైపోతాడు. అని దేవుడు ఏదో ఒక జన్మలో భగవంతునిగా పుట్టి ఆయన నిజభావం తెలిపేకి ఆయన భూమి మీద పుడతాడు. అంతేగాని ఆయన మనకేం అవసరం లేదని మనకేం అవసరం లేదు. అదే మీ దప్పికొని.